ఎట్లా మీరు ఇన్నోస్ వెళ్ళిపోతున్నారు, కమిషన్ మోడ్లో వస్తున్నప్పుడు కొన్ని లాస్ అవ్వచ్చు, కొన్ని లాభాలు అవ్వచ్చు. ఇన్ కేస్ ఇంతకుముందు మీ మంత్లీ కంటే ఇప్పుడు కొంచెం లాస్ అయింది అనుకోండి, అప్పుడు ఎట్లుంటుంది? చాలా మెజారిటీ వరకు అయితే లాభం వస్తుందని అయితే నాకు అనిపించట్లేదు. మేము
లాభం అని కాదు, యాక్చువల్గా మేము కోరుకునేది అంటే మాకు ఏదైతే ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీస్ టైమింగ్స్ 10:30 to 5, మేము అదే సమయంలో ఆధార్ దించాల్సి వస్తుంది.
అవును అవును,
ఓకే, కొన్ని ఆఫీసులలో అయితే మేము ఆధార్ సెంటర్స్ పెట్టుకుంటే మమ్మల్ని ఏదో అంటరాని వాళ్ళలాగా ఆ అధికారులు బిహేవ్ చేస్తున్నారు.
ఓకే,
మీరు ఇక్కడ ఎందుకు పెట్టిర్రు, కలెక్టర్ ఇస్తే మాకేంది, ఇలాంటివి మాకు అంటరాని వాళ్ళలాగా మమ్మల్ని చూస్తున్నారు అధికారులు. మేమనేది ఏంటంటే ఇప్పుడు ఒక గవర్నమెంట్ ఆఫీస్కి వచ్చే దానికంటే ఒక మీ సేవకు వచ్చే పబ్లిక్ ఎక్కువ ఉంటారు, సిటిజన్స్.
అవును నిజం.
వాళ్ళ సిటిజన్స్ నీడ్ ఏంది, పాన్ కార్డు ఇలాంటి మీ సేవ సర్వీసెస్ కోసమే మీ సేవ సెంటర్కి వస్తారు. కాబట్టి ఇప్పుడు ఇన్హౌస్ మోడల్లో పోతున్నాం కాబట్టి ఈ సెంటర్స్ గవర్నమెంట్ ప్రిన్సిపల్స్ నుంచి తీసేసి మీ సేవలలోనే కంటిన్యూ చేస్తే సిటిజన్కి ఈజీగా యాక్సెస్ ఉంటుంది. మేము సండే కూడా తీస్తాం, ఇప్పుడు మార్నింగ్ 8 to 8 మీ సేవలు పనిచేస్తాయి కాబట్టి ప్రజలకు ఎక్కువ ఆధార్ సర్వీసెస్ ఇవ్వచ్చు, ఎక్కువ సర్వీసెస్ చేయొచ్చు.
ఒకవేళ గవర్నమెంట్ అయితే మనకి అంత టైం అది పాసిబుల్ కాదు ఖచ్చితంగా.
మేము కోరుకుంటున్నాం ప్రభుత్వాన్ని, ఎందుకంటే ఇందులో మా కంటే ఎక్కువ ప్రజలకే ఉపయోగం. పొద్దున 8 నుంచి 8 గంటల వరకు MeeSeva సెంటర్స్ ఉంటాయి కాబట్టి ప్రజలకే ఎక్కువ ఉపయోగపడతాయి.
అవునవును ఖచ్చితంగా. కొన్ని కొన్ని మీ సేవల్లో అంటే ఎక్కువ ట్రాన్సాక్షన్ జరగట్లేదు అని చెప్పేసి కూడా వింటున్నాం. అంటే ఆల్మోస్ట్ కొంచెం చాలా లాస్ స్టేజ్లో ఉన్నాయి అన్నట్టు, అండ్ కొన్ని అయితే కొత్తగా స్టార్ట్ అయినట్టుగా అనిపిస్తుంది వాళ్ళ ఇన్కమ్ బేస్ అంతా చూస్తే కనుక.
మేము Telangana MeeSeva ఫెడరేషన్ తరఫున ఒక ఆర్టీఐ వేయడం జరిగింది. ఆ ఆర్టీఐలో ఏమని అడిగినామంటే, మా 4500 మంది MeeSeva ఓనర్స్ ఉన్నాం మొత్తం ఈ తెలంగాణలో. లాస్ట్ 1 ఇయర్లో ఒక్కొక్క మీ సేవకి మంత్లీ గవర్నమెంట్ తరఫున కమిషన్ ఎంత వచ్చింది అని ఆర్టీఐ వేయడం జరిగింది. దానిలో మొత్తం గ్రాఫ్ని అనలైజ్ చేసిన తర్వాత దాదాపు 54% ఆఫ్ MeeSeva ఓనర్స్కి 3000 రూపాయల కన్నా ఎక్కువ ఈ తక్కువ కమిషన్ వచ్చిందండి, 54%. ఇంకా దాని తర్వాత మళ్ళీ 24% MeeSeva వాళ్ళని 3000 నుంచి 6000 మధ్యలో కమిషన్ వేయడం జరిగింది. అంటే దాదాపు 80% మంది, 80% MeeSeva వాళ్ళు 6000 రూపీస్ కన్నా తక్కువ కమిషన్ వచ్చింది. ఇప్పుడు మనం 2025లో ఉన్నాము. ఈ 6000 రూపీస్ ఎక్కడైనా మనకు సరిపోతాయా? ఓకే, అది సమస్యే కాదు. అది అందుకోసమే మేము గవర్నమెంట్ని ఏమని అడుగుతామంటే, లాస్ట్ 2011 తర్వాత అసలు కమిషన్ పెంచలేదు, మీరు కొద్ది మా పైన దయదలిచి ఓకే ఇప్పుడైనా కమిషన్ పెంచండి అని కోరడం జరుగుతుంది. ఈ రూరల్ ఏరియాస్లో మాత్రం పరిస్థితి చాలా దారుణం ఉంది.
ఇప్పుడు
వాళ్ళకి 1500 to 2000 rupees కూడా కమిషన్ వస్తుంది.
రూరల్ ఏరియాలో ఇన్కమ్ ఏముంటుందండి?
అవును,
అగ్రికల్చర్స్ ధరణి, ఆర్ఓఆర్ పహాని. ధరణి చట్టం తీసుకొచ్చిన తర్వాత ఆర్ఓఆర్ పహాని టోటల్ సర్వీసెస్ MeeSeva నుంచి తీసేయడం జరిగింది. దాంతో 4000 రూపాయలు ఉన్న ఆదాయం 500 1000 రూపాయలు కూడా లేవు.
మరి ఇప్పుడు మీరు ఇంత అంటున్నారు కదా, అంటే ఆల్మోస్ట్ మీరు చెప్పిన లెక్కను చూసుకుంటే అటు 2,000 అని ఒకసారి అన్నారు, 6,000 వరకు అంటే చాలా లీస్ట్ ఒక మనిషికి అవి కూరగాయల ఖర్చులు కూడా కావు కొన్ని కొన్ని సందర్భాల్లో కదా.
అవును,
మరి అట్లాంటప్పుడు ఇంతమంది కొత్త కొత్తగా MeeSeva సెంటర్స్ పెట్టడానికి ఎగబడుతున్నారు అంటే ఎందుకు అట్లా?
కొత్త MeeSeva సెంటర్స్ అసలు రాలేదండి. అదే మీకు ఈ సిటిజన్కి ఉండే ఒక అపోహ. నేను హైదరాబాద్ ఎగ్జాంపుల్ తీసుకున్నాను మీకు. 2019 తర్వాత ఒక్క MeeSeva సెంటర్ కూడా అది అప్రూవల్ కాలేదు. ఆయన కానీ మీరు ప్రతి గల్లీలో ఒక MeeSeva సెంటర్ అది illegal. It is only an online center. అదే నేను ప్రజలకు కోరుకుంటుంది ఒకటే, మీరు ఐడెంటిఫై చేయండి ఏది ఒరిజినల్ మీ సేవనో ఏది ఆన్లైన్ సెంటర్ అనేసి. మీకు ఒరిజినల్ MeeSeva సెంటర్ ఏముంటుందో అక్కడ మొత్తం సిటిజన్ చార్ట్ ఉంటుంది. ఇంకా మీరు 50 రూపీస్ అంటే 50 రూపీసే పే చేస్తారు అక్కడ.
అవును.
అదే ఇప్పుడు ఆన్లైన్ సెంటర్కి వెళ్తే మీరు 1000 రూపాయలు అడుగుతారు, 2000 రూపీస్ కూడా అడిగే ఈ ఆస్కారం ఉంటుంది మీకు.
మన రాష్ట్రంలో ఉన్న జనాభా కంటే ఎక్కువ MeeSeva సెంటర్లు ఉన్నాయి. 5200 MeeSeva సెంటర్లు ఉన్నాయి. మా సెంటర్లే నడవక మూసుకోవడం కాదు, గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడుస్తున్న సెంటర్లు కూడా నడవలేక కొన్ని మూసేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి.
అయితే ఇప్పుడు ఎవరైనా కొత్తగా సెంటర్ కావాలనుకునే వాళ్ళకి మీరిచ్చే ఉచిత సలహా ఏంటి చెప్పండి?
నేనిచ్చే ఉచిత సలహా ఏంటంటే, మేము ప్రజలతో మమేకమై పబ్లిక్లో ఉందామనే ఒక షోక్ తోటి మీ సేవలోకి మేము రావడం జరిగింది. మేము ఇప్పుడు ఇందులో నుంచి బయటికి రాలేము, మా ఏజ్ అయిపోయింది, మేము వచ్చి వేరే పని చేయలేని పరిస్థితుల్లో ఇదే మీ సేవను నమ్ముకొని బతుకుతున్నాం. మీరు యంగ్ ఏజ్లో మంచిగా ఉన్నారు కాబట్టి కొత్త కొత్త ఆలోచనలు మీకు వేరే వస్తాయి కాబట్టి వాటి ద్వారా మీరు వేరేది ఎంచుకుంటే బాగుంటుంది. లేకపోతే మేము ఎలా అయితే వచ్చి ఇందులో ఇరుక్కుపోయినామో మీరు కూడా అలాగే పరిస్థితి ఉంటుందని నేను చెప్పదలుచుకున్నాను.
అయితే ఇప్పుడు చూసుకుంటే మన స్టేట్లో ధరణి పోయి ఇప్పుడు భూభారతి వచ్చింది. సో ఈ భూభారతి గురించి మీకు అంత కంప్లీట్గా తెలిసి ఉంటుంది, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు ఏదైతే ధరణిలో అక్రమాలు జరిగినాయి, అవినీతి జరిగిందనే కాన్సెప్ట్ మీద తెలంగాణ కొత్త ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ముందు చూపుతోటి ఈ భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఓకే, ఈ చట్టం ద్వారా ప్రజలకు మంచి జరిగితే అందరికి మంచిదే. కానీ మేము కూడా కోరుకునేది ఏంటంటే ఈ భూభారతి ద్వారా మాకు కూడా మీ సేవలకు కూడా కొంచెం మేలు జరగాలని కోరుకుంటున్నాం. భూభారతి వచ్చిన తర్వాత అయినా ఆరు ఆరు పహాని ఇంతకుముందు ఏవైతే మీ సేవలో ఉన్న సర్వీసెస్ తీసేసిరో ఆ సర్వీసెస్ మాకు ఇస్తే కొద్దిగా మేము కూడా ఆర్థికంగా కొద్దిగా డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. కొద్దిగా మాకు కూడా ఆర్థికంగా కొంచెం మేము కూడా ఎదిగే అవకాశం ఉంటుందని కోరుకుంటున్నాం.
సో ఓవరాల్గా చూసుకుంటే కనుక ఇప్పుడు మీ సేవల గురించి మనం మాట్లాడుకుంటే స్మూత్గా రన్ అవ్వాలి మీ సేవలు అంటే ఇట్లాంటి ఇష్యూస్ అన్ని క్లియర్ అయిపోయి మంచిగా రన్ అవ్వాలి ప్రజలకి. మనం ఏదైతే అనుకున్నామో మీ సేవకంటూ ఒక మోటివ్ ఉంది, ఆ మోటివ్ ఫుల్ఫిల్ కావాలంటే అసలు ఏ రకంగా MeeSeva ఫ్లో ఇప్పుడు ఉంటే బాగుంటుంది?
సులభంగా వేగంగా అని ఉందండి. దీని మీనింగ్ ఏంది? Easier and faster. Okay, 24/7 ఎక్కడంటే అక్కడ అవ్వాలి. ఫస్ట్ హిండ్రన్స్ దీనికి ఏమనుందంటే ఫిజికల్ కాపీ సబ్మిషన్. ఆ ఫిజికల్ కాపీ సబ్మిషన్ అనేసి గవర్నమెంట్ పూర్తిగా తీసేయాలి. ఏ అధికారి కూడా మాకు ఫిజికల్ కాపీ అడగకూడదు. ఫిజికల్ కాపీ అడగడం వల్లనే అవినీతి జరుగుతుంది.
ఇప్పుడు నా MeeSeva సెంటర్కి వచ్చిన తర్వాత మీరు ఏదో నా కాపీస్ ఇస్తారు, అది నేను అప్లోడ్ చేస్తాను, అంతే రిసీట్ మీకు ఇస్తాను, ఆ రిసీట్ మీరు తీసుకెళ్ళిపోతారు. ఆ SLA period లోపల మీకు సర్టిఫికేట్ వచ్చేస్తే ఇక్కడ అవినీతి ఎక్కడైనా జరుగుతుందా? ఆస్కారమే లేదు. అదే నేను వెళ్ళి ఏమైనా అధికారులతో కలిస్తే మాత్రము ఖచ్చితంగా అవినీతి వస్తుంది. ఇంకోటి నేను సిటిజన్ని అసలు చెప్పదలుచుకోవాలి ఏంటంటే, ఐడెంటిఫై చేయండి అసలు బ్రోకర్లు ఎవరు, నిజమైన MeeSeva ఓనర్లు ఎవరు అనేసి. ఆ 15% మందిని వదిలేయండి, అవినీతి చేస్తున్న వాళ్ళు MeeSeva వాళ్ళని. మిగతా 85% మంది MeeSeva వాళ్ళు మీకోసము డైలీ రాత్రంబలు కష్టపడి 1,50,000 to 2 lakh transaction per day చేస్తున్నారు. ఇప్పుడు మాకు చాలా మంది ఆ 85% MeeSeva వాళ్ళ గురించి మాట్లాడతాను. మాకు ఒక ఆ ఏరియాలో గుడ్ will చాలా ఎక్కువ ఉంది. మీరు ఏ MeeSeva మంచి MeeSeva నడిపించే వాళ్ళ దగ్గర వెళ్ళండి, ఒక్కసారి బయట మేము తిరిగితే మాత్రము అందరూ సలాము నమస్తే చేస్తుంటారు. The reason in దానికి మేము ఆ గుడ్ విల్తో మేము నడిపిస్తున్నాం కాబట్టి. ఓకే, మేము ఎక్కడ అవినీతి చేయట్లేదు. ఈ గవర్నమెంట్ చెప్పిన SLA పీరియడ్లో అది అప్రూవల్ అయిపోతే మాత్రము ప్రజలు చాలా హ్యాపీగా ఫ్రీ అవుతారు.
మాకు శ్రమకు తగ్గ కమిషన్ కూడా ఇస్తే డబ్బులు ఎవరు
రావాలి.
రావాలి.
ఇంకా 10-15% కూడా ఎక్కువ తీసుకునే అవకాశం లేదు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు మీరు కూడా చూడొచ్చు, 10 రూపాయలు 20 రూపాయలు ఉన్న వస్తువు 2011లో ఈరోజు 100 రూపాయలు అయింది. కానీ మాకు అప్పుడున్న 35 రూపాయల యూజర్ ఛార్జే ఇప్పుడు కూడా అదే ఛార్జ్ ఉంది. 14 సంవత్సరాలు కూడా మేము అదే పనులు చేసుకుంటూ 5-10 రూపాయలు ఎక్కువ తీసుకుంటే ఏదో పెద్ద దేశద్రోహం చేసినట్టు 10 రూపాయలు ఎక్కువ తీసుకున్నారు, అవినీతి జరిగిపోయింది, అది జరిగిపోయింది, ఇది జరిగిపోయింది అని పేపర్లో వస్తుంది.
అదే మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాను. ఒక ఎలక్ట్రిసిటీ బిల్ మీరు మీ సేవలో కడుతున్నారంటే మాకు ఎంత కమిషన్ వస్తుంది అనుకుంటున్నారు మీరు? ఒక 5,000 రూపాయలు మీ ఎలక్ట్రిసిటీ బిల్ ఉంది, మీరు మా దగ్గర కట్టడానికి వచ్చారు, అది ఎంత కమిషన్ వస్తుంది అనుకుంటున్నారు మీరు?
₹100 అట్లా.
అక్షరాల రూపాయి కూడా రాదండి మాకు ఒక ఎలక్ట్రిసిటీ బిల్ పైన. అక్షరాల రూపాయి రూపాయిన్నర లోపలే వస్తుంది మాకు. ఇంకా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ కోసము గవర్నమెంట్ ప్రిస్క్రైబ్ ఫీ 45 రూపీస్ ఉందండి. ఆ 45 రూపీస్ అసలు ఎవరికి వెళ్తుంది? అది ఏమైనా ఐడియా ఉందా మీకు?
లేదు.
90% మంది సిటిజన్ ఏమనుకుంటున్నారంటే ఆ 45 రూపీస్ కూడా వీళ్ళ దగ్గరే వెళ్తుంది అనేసి.
అవును.
కానీ అది నిజం కాదు. ఆ 45 రూపీస్ డివైడెడ్ బై 4 షేర్స్ డివైడ్ అవుతుంది. ఒకటి ఫస్ట్ అది ESG share అని చెప్తారు, దాని తర్వాత డిపార్ట్మెంట్ షేర్, ఒక SCS share, ఇంకోటి MeeSeva ఓనర్ షేర్. ఆ 45 రూపీస్ 4 షేర్లు డివైడ్ అయిన తర్వాత మా దగ్గర మాకు వచ్చిన పర్సంటేజ్లో 18% మళ్ళీ GST కట్టడం జరుగుతుంది. ఆ 18% తర్వాత మళ్ళీ 5% TDS cut అవుతుంది. ఇవన్నీ కట్ అయ్యి మా దగ్గర వచ్చేసరికి ఒక సర్టిఫికేట్ కోసం మాకు 12 రూపీస్ 13 రూపీస్ వస్తుందండి. ఆ 12 రూపీస్ 13 రూపీస్లో ఈ 2025లో అది బతకడం అంత ఈజీనా?
అది కాదు. అందుకోసమే మేము గవర్నమెంట్ అపీల్ చేస్తున్నాము, ఎట్లయినా మీరు మా కమిషన్ పెంచండి. కమిషన్ పెంచి మేము దాదాపు 100% MeeSeva వల్ల at the age of 20, 25 మీ సేవలో తీసుకున్నాము. 15 సంవత్సరాలు నడిపించినాము. అయితే మా దగ్గర వాళ్ళు దాదాపు 80% మంది 40 ఇయర్స్ కన్నా అబవ్. మేము ఏం వేరే పని చేసుకోవడానికి మాకు అసలు ఆస్కారమే లేదు. ఎందుకంటే మా జీవితం మొత్తము దీనికే చేసినాము. ఓకే, దాని తర్వాత అది ఇప్పుడు మీరు ప్రస్తుతం అయితే మా కమిషన్ పెంచితే ఏదో మాకు సహాయం చేసినట్టు ఉంటుంది.